హాయ్ ఫ్రెండ్స్, ఢిల్లీ మెట్రోలో అండర్ గ్రౌండ్ ఎప్పటి నుంచో వీడియో తీసి పెడదాం అనుకుంటున్నాను, బట్ ఎన్ని రోజులు కుదిరింది. అండర్ గ్రౌండ్లో లేకపోతే ఆన్ గ్రౌండ్ అయినా, లేదనుకుంటే మనకి ఓవర్ గ్రౌండ్ అంటే మనకి ఫ్లైఓవర్లో వేస్తారు కదా అలా అయినా మీరు దీన్ని ఎక్స్పీరియన్స్ చేయాలంటే మెజెంటా లైన్, మెజెంటా లైన్లో మీరు చూడొచ్చు ఈ వ్యూని. లేడీస్ అయితే ఫస్ట్ కోచ్లో చూడొచ్చు. అంటే మెట్రోలో, ఢిల్లీ మెట్రోలో ఫస్ట్ కోచ్ అనేది లేడీస్ కోసం రిజర్వ్ చేసి పెడతారు అనమాట. అక్కడికి జెంట్స్ వెళ్ళడానికి కుదరదు. జెంట్స్ అయితే లాస్ట్, అన్నిటికంటే లాస్ట్ భోగి నుంచి ఈ వ్యూ, ఇప్పుడు నేను తీస్తున్నది లాస్ట్ భోగి నుంచే, మీరు ఇది చూడొచ్చు. బట్ ముందు నుంచి చూస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను ఒకసారి ట్రావెల్ చేశాను, అప్పుడు వీడియో చేయలేదు. అది లైట్ ఉంటుంది కనుక చాలా బాగా కనిపిస్తుంది, లేదనుకుంటే ఇలా బ్లర్గా కనిపిస్తుంది. యాక్చువల్లీ ఫోన్లో కొంతవరకు బాగానే కనిపించింది, మాకైతే I view అయితే ఇంత క్లియర్గా లేదు. సో సరదాగా ఈ అండర్ గ్రౌండ్ ఎలా ఉంటుందో ఆ ఎక్స్పీరియన్స్ అని మీతో షేర్ చేసుకుందాం ఈ వీడియో. యాక్చువల్లీ ఢిల్లీలో మోస్ట్లీ చాలా చోట్ల, ఇంపార్టెంట్ చోట్ల అన్నిట్లో కూడా అండర్ గ్రౌండే చేశారు. సో అది ఎలా ఉంటుందంటే ఒక పెద్ద టన్నల్. కాకపోతే ఈ టన్నల్స్ ఇదివరకు మనం అరకులో చూసేటోళ్ళం ట్రావెల్ చేస్తూ. ఢిల్లీలో ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తుంటుంది. బస్ బయటకు వచ్చేసినాం. ఇక్కడ నుంచి కూడా వ్యూ చాలా బాగుంటుంది క్లియర్గా. లైట్ ఉంటే ఆ వ్యూ చాలా బాగుంటుంది. ఫ్రంట్లో అయితే మాత్రం లేడీస్కి అయితే మాత్రం ఆ వ్యూ సూపర్ ఉంటుంది, బాగా అనిపిస్తుంది. నేను ఎక్కువగా ఢిల్లీ మెట్రో వీడియోసే పెడుతున్నాను, ఎందుకంటే నేను ఇక్కడ ట్రావెల్ చేయడానికి మోస్ట్లీ ఢిల్లీ మెట్రోనే రిఫర్ చేస్తాను. దీంట్లో టైం మనీ రెండు సేవ్ అవుతాయి. అలాగే రోడ్డు మీద వెళ్ళినామంటే ఆ ట్రాఫిక్ జామ్లు ఇరుక్కుపోయి గంటలు గంటలు వెయిట్ చేయాల్సి వస్తుంది. దానికంటే ఇది చాలా బెటర్. నేను నా ఫ్రెండ్ బయటికి వెళ్ళినాం అనమాట బజార్కి.
इसको हिंदी में बनाऊंगा तो फिर मेरा
సో ఎలాగో వెళ్తున్నాను కదా, ఒక వీడియో చేసి పెడదాం సరదాగా అని చెప్పి.
अरे पहले ऐसे बनाता था, आधा हिंदी आधा तो उस समय सब्सक्राइबर्स नहीं आते, अभी तो जैसे
ఢిల్లీ వస్తే ఖచ్చితంగా మెజెంటా లైన్ గుర్తుపెట్టుకోండి, ట్రావెల్ చేయండి, బాగుంటుంది. ఈ ఎక్స్పీరియన్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట, నా ఉద్దేశం అయితే అది. సో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. మీ సపోర్ట్ నన్ను చాలా ఎంకరేజ్ చేస్తుంది. అలాగే ఢిల్లీలో మీరు ఏదైనా చోటు చూడాలనుకుంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి ఎలా ఉందో చూపించడానికి నా వైపు నుంచి పూర్తి ప్రయత్నం చేస్తాను. Thanks for watching. This is your N V N.